అగ్నికి వాయువు తోడైనట్టు, అంటే నిన్నటి సభలో తగలబెట్టాలి, తగలబెట్టాల్సిందే ఈ జగన్ ప్రభుత్వాన్ని, అరాచకాన్ని అంటూ కామెంట్ చేస్తూ అగ్నికి వాయువు తోడైంది అంటే వాయువు అంటే పవన్ కదా సార్, పవనం అంటే గాలి, గాలి తోడైతే అగ్ని అనేది టీడీపీ అగ్ని అయితే janasena వాయువు, ఈ రెండు తోడై జగన్ని తగలబెట్టాలి, అదే ఆయన చెప్పింది. సో దీన్ని ఈ పోలిక ఎలా ఉంది సార్, అగ్నికి వాయువు తోడైందన్న పోలిక?
అంటే దాన్ని లిటరల్గా మనం తీసుకోలేము.
సార్
లిటరల్గా తీసుకుంటే చంద్రుని వెన్నెలకు గాలి తోడైతే చల్లని గాలి వస్తుంది, అగ్ని ఉండదు, ఏది ఉండదు.
సార్
సో అందువల్ల ప్రజలకు ప్రశాంతమైన చల్లటి గాలి అని కూడా నువ్వు తీయచ్చు. అలా అంటే అందువల్ల లిటరల్ మీనింగ్ కాదు, ఫండమెంటల్ పే నేను అన్నట్లు పవన్ అంటే అగ్ని, గాలి గనక చంద్ర టీడీపీ అగ్ని రాజ రాజ రాజుల చేస్తే దానికి పవన్ తోడు కావడంతో అది భారీగా పెరిగింది అనే యాంగిల్లో మాట్లాడచ్చు. కానీ ఒకటి fundamental point, whatever maybe the literal expression, fundamental point అయితే చంద్రబాబు నాయుడు అన్న దాంట్లో స్థూలంగా కరెక్ట్ అది.
sir
ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అగ్ని వైసీపీ ప్రభుత్వాన్ని దహించే స్థాయిలో లేకుండే. సో ఆ అగ్ని కొంత ప్రాంతానికి, కొన్ని సెక్షన్లకే వైసీపీ వ్యతిరేకత అనే అగ్ని, జగన్ పట్ల అసంతృప్తి అనే అగ్ని కొన్ని అంశాలకు, కొన్ని ప్రాంతాలకు, కొంత కొన్ని సెక్షన్లకు పరిమితమైంది. సో ఎప్పుడు కూడా ఒక ఫైర్ ఏమవుతుంది, ఒక ప్లేస్లో స్టార్ట్ అయితే విస్తరిస్తూ ఉంటుంది. దాని ఆ ఫైర్కు గాలి అనువైతే అది మరింత ఎక్కువ విస్తరిస్తుంది. ఈ లోపల వర్షం పడితే ఆ ఉన్న అగ్ని కూడా ఆగుతుంది. సో అందువల్ల ఇప్పుడు కూడా అగ్నికి ఉండే క్యారెక్టర్ ఏంటంటే it depends on the other conditions, అది ఎక్స్పాండ్ అవుతుందా ఆగుతుందా అని. అందువల్ల ఇక్కడ టీడీపీ సృష్టించినటువంటి జగన్ వ్యతిరేకత, జగన్ పట్ల అసంతృప్తి అనే అగ్ని ఆ కెపాసిటీ లేకుండే, అంటే మొత్తం జగన్ ప్రభుత్వాన్ని దహించే స్థాయి లేకుండే. అప్పుడు పవన్ కళ్యాణ్ ఆడైన తర్వాత డెఫినెట్గా ఆ అగ్నికి janasena గాలి యాడ్ కావడం వల్ల అది మరింతగా విస్తరించి వైసీపీ ప్రభుత్వాన్ని సమీపిస్తోంది. ఇప్పటి వరకు ఈ రోజున్న పరిస్థితుల్లో సమీపిస్తోంది అని మాత్రమే మనం చెప్పగలం. దహించేసింది అని చెప్పలేము, ఎందుకంటే ఎన్నికలు జరగలేదు, ప్రజలు ఎటువైపు తీర్పిస్తారో తెలియదు. కానీ ఖచ్చితంగా చాలా సమీపిస్తోంది అనేది మాత్రం నిజం. దానివల్ల ఆ వైసీపీ ప్రభుత్వానికి ఉన్నటువంటి కొంత ప్రాంత కొంత మేరకు అది ఎఫెక్ట్ చేసింది కూడా నిజం. ఎంత మేరకు ఎఫెక్ట్ చేసింది, మొత్తం ప్రభుత్వాన్నే దెబ్బతీసే స్థాయికి ఎఫెక్ట్ చేసిందా? That still a D Difficult question to answer. ఎందుకంటే ఇంకా ఎన్నికల ముందు మనం ఆ రకమైన ఖచ్చితమైన ఊహాగానాల్ని చెప్పలేము. ఎందుకంటే ప్రజల తీర్పును పెద్ద పెద్ద సర్వేలకు కూడా నూటికి నూరు శాతం క్యాప్చర్ చేయలేవు. మాకు చరిత్ర సృష్టి అనుభవం కూడా తెలంగాణలో కూడా చాలా సర్వేలు హంగ్ వస్తాయని చెప్పాయి తప్ప ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది అని చెప్పిన సర్వేలు చాలా తక్కువ.
సార్?
సో అందువల్ల ఆ స్పెక్యులేషన్ ఇప్పుడే మనం చేయలేము, చేయకూడదు కూడా. ఎన్నికల ముందు ప్రజల అభిప్రాయాన్ని మనం ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు. ఫ్రీ ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్కి వ్యతిరేకం. పరిస్థితులు విశ్లేషించగలం. అయితే ఎందుకు మరి ఎందుకు తోడైంది అంటే, ఒకటి ప్రధానమైంది టీడీపీ వైసీపీ మధ్య ఓటింగ్ గ్యాప్. ఈ ఓటింగ్ గ్యాప్ janasena కొంతమేరకు ఫిల్ చేయగలిగింది. ఓవరాల్గా స్టేట్లో ఉన్న గ్యాప్ను ఫిల్ చేసిందా? మనం అది స్టేట్ వైడ్గా ఎలక్షన్ జరగదు. Elections are fought based on the constituency. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎన్నిక అంటూ పోటీ అంటూ ఉంటుంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ ఉన్నప్పుడు చాలా నియోజకవర్గాల్లో వైసీపీ టీడీపీ మధ్య గ్యాప్ను janasena ఫిల్ చేయగలిగింది. సో ఆ లింక్ను టీడీపీ వైసీపీ మధ్య ఉన్న గ్యాప్ను కాస్త క్విక్ ఫిక్స్ లాగా janasena నింపగలిగింది. దీనికి కారణము ఏంటి అంటే కొన్ని నియోజకవర్గాల్లో జనసేనకున్న కన్సిడరబుల్ ఓటింగ్. రాష్ట్రం మొత్తం మీద ఆరేడు శాతం ఉండొచ్చు, మీకు ఏదో కడప జిల్లాకు పోతే జనసేనకు వన్ పర్సెంట్ ఉండొచ్చు. ఈస్ట్ గోదావరి, ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఇరవై శాతం వరకు కూడా ఉండొచ్చు. కానీ డెఫినెట్గా అనేక నియోజకవర్గాల్లో janasena ఆ గ్యాప్ను ఫిలప్ చేసింది. నేను గతంలో కూడా మనకు భీమవరం ఉదాహరణ ఇచ్చాను. భీమవరంలో డెబ్బై వేల ఓట్లు తెచ్చుకొని వైసీపీ గెలిస్తే ఓడిపోయిన పవన్ కళ్యాణ్, రెండవ స్థానంలో ఉన్న పవన్ కళ్యాణ్కి అరవై రెండు వేల పైచిలకు వచ్చింది. మూడో స్థానంలో ఉన్న టీడీపీకి యాభై నాలుగు వేల ఓట్లు వచ్చాయి. అంటే వైసీపీ జన పవన్ కళ్యాణ్ మధ్య ఎనిమిది వేల పైచిలకు ఓట్ల తేడా ఉంటే తెలుగుదేశానికి యాభై నాలుగు వేల ఓట్లు ఉన్నాయి. అందులో ఒక ట్వంటీ పర్సెంట్ షిఫ్ట్ అయినా కూడా పవన్ కళ్యాణ్ గెలిచిపోతాడు. So twenty percent eighty percent వైసీపీకి పడితే గెలవడు, కానీ ట్వంటీ పర్సెంట్ పదివేలు వచ్చిన అంటే ఈవెన్ ఇప్పుడు ఆ టీడీపీకి వచ్చిన యాభై నాలుగు వేలలో ఒక ముప్పై ఐదు వేలు నలభై ఒకవైపు, పదిహేను వేలు ఒకవైపు వచ్చిన, ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ఒకవైపు వచ్చిన, ఇలా మొత్తం ఫలితాలే మారిపోతాయి. సో అందువల్ల ఫండమెంటల్గా టీడీపీకి వచ్చిన యాభై నాలుగు వేలలో ఖచ్చితంగా ఎనభై శాతమో తొంభై శాతమో పవన్ కళ్యాణ్ కూడా షిఫ్ట్ అవుతుంది. అందువల్ల ఇలా అరిథమెటిక్ ఉన్న నియోజకవర్గాలు చాలా ఉన్నాయి. సో ఈ డిఫరెన్సెస్ అనేది కీలకం. తర్వాత అనేక ప్రాంతాల్లో సామాజికంగా చూసిన కమ్మ ప్లస్ కాపు ఓటర్లు సాలిడ్గా ఇవాళ టీడీపీ janasena కూటమికి వచ్చేసారు. ఎందుకంటే వైసీపీ వెనకాల రెడ్లు, అలాగే మీకు ఎస్సీ ఓట్లు, మైనారిటీ ఓట్లు ఉన్నాయి. కాపుల్లో విభజన తేవటానికి వైసీపీ సర్వశక్తులు ఒడ్డుతుంది. అయితే కాపులంతా janasena వెనకాల ఉన్నారనో కాపులంతా టీడీపీ బదులవుతారని నేను అనడం లేదు. ఆ మాటకొస్తే కమ్మాలంతా కూడా తెలుగుదేశంకి వేయాలని రూలే లేదు. ఓ ఇరవై శాతం అన్నా వైసీపీ కూడా వేయచ్చు, రెడ్లలో కూడా ముప్పై శాతం టీడీపీకి వేయచ్చు. కానీ ఓవర్వేమింగ్గా ఈ కులాల ఓటింగ్ ఆంధ్రప్రదేశ్లో కనబడుతుంది. మీరు ఏ సర్వే చూసినా డెబ్బై శాతం తక్కువగా రెడ్ల ఓట్లు వైసీపీకి పడతాయి. ఏ సర్వే చూసినా ఎనభై డెబ్బై నుంచి ఎనభై శాతం ఓట్లు కమ్మ ఓట్లు టీడీపీకే చెప్తున్నారు. అది ఓపెన్గా సర్వేలో కనబడుతున్నటువంటి అంశం. అందువల్ల కాపులో కూడా మెజారిటీ ఓటు అయితే షిఫ్ట్ అవుతుంది, అంతవరకు ష్యూర్. హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడూ షిఫ్ట్ కాదు. కానీ మెజారిటీ ఓటు janasena పొత్తు అంటే టీడీపీ అగ్నికి గాలితోడు కావడంతో కాపు ఓటు షిఫ్ట్ అవుతుంది. ఇదొక మేజర్ అడ్వాంటేజ్గా మారుతుంది. అయితే అదే సమయంలో కొన్ని చోట్ల ఈ రెండు పార్టీల మధ్య ఉన్న వైరుధ్యాలు, రెండు సామాజిక వర్గాల మధ్య ఉండేటువంటి విభజన ఏమవుతుంది అనే క్వశ్చన్ అయితే ఉన్నమాట నిజం. ఆ విభజనను పెంచడానికి వైసీపీ సర్వశక్తులు ఒడ్డుతుందన్నమాట నిజం. చివరి వరకు ఎన్నికల కానీ బట్ ఇప్పుడున్న ట్రెండ్ చూస్తేనైతే బదిలీ చాలా క్లియర్గా కనబడుతోంది ఇటు నుంచి అటు. అందువల్ల ఈ పరిణామాలు వైసీపీకి ఛాలెంజ్గా మారుతున్న మాట. అన్నిటికీ మించి ఏంటంటే janasena కలవడంతో టీడీపీ కాడర్లో కొత్త విశ్వాసం. మనం ఎప్పుడు కూడా యుద్ధ భూమిలో మన మన శక్తి ద్విగుణీకృతం కావాలి అంటే మనకున్న బలమే సరిపోదు, ఆ బలానికి వాతావరణం ఎలా ఉంది అనేది కూడా కీలకం. నేను గెలుస్తాను అన్నప్పుడు మనిషి ప్రవర్తన ఒక రకంగా ఉంటుంది, ఏమో మనం ఎదుర్కోలేము అన్నప్పుడు ఒక రకంగా ఉంటుంది. ఏ మ్యాచ్ ఈవెన్ ఒక క్రికెట్ ఒక మ్యాచ్ కూడా చూడండి, గెలుస్తామనుకునే వాతావరణం వచ్చినప్పుడు రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తారు. అలా janasena కలయిక వల్ల టీడీపీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహం, కొత్త ఆత్మవిశ్వాసం కలిగింది. దాన్ని మనం క్వాంటిఫై చేయలేం ఎంత పర్సంటేజ్ ఓట్లు అనే రూపంలో. కానీ పవన్ కళ్యాణ్ తోడు కావడం, మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయిన సమయంలో లోకేష్ కోట్ అండ్ కోట్ నాయకోవిధులతో చర్చిస్తున్న సమయంలో ఢిల్లీలో ఉండి ఫీల్డ్ మీద ఉన్నది పవన్ కళ్యాణే. ఫీల్డ్ మీద ఉన్నది బా మీకు పవన్ కళ్యాణ్ అంటానికి ఉదాహరణ రాజమండ్రి సెంట్రల్ జైలు ముందున్న ఫోటో. మీకు మధ్యలో పవన్ కళ్యాణ్ ఉంటాడు, ఒకవైపు బాలకృష్ణ, ఇంకోవైపు లోకేష్ ఉంటాడు. అంటే ఆ రోజు వైసీపీ వ్యతిరేక శిబిరములో పవన్ కళ్యాణ్ సెంట్రాలిటీ అన్నదానికి ఆ ఫోటోకు ఉదాహరణ. న్యాయంగా అయితే మీకు టీడీపీ అంశం కనుక టీడీపీ నాయకులు సెంటర్లో ఉండాలి, పవన్ కళ్యాణ్ పక్కన ఉండాలి, కానీ లేడు. అంటే that indicates the importance of Pawan Kalyan in the T D P scheme of things.
ఆ ప్రయారిటీ సీట్ల కేటాయింపులో కూడా ఉండాలి అనేది
సీట్ల కేటాయింపులో ఒక ఫోటో కేటా ప్రయారిటీ ఉంటుందండి. మీరు ఫోటోలు వేరు, ప్రయారిటీ వేరు.
అలా కాదు సార్, మీరు పవన్ కళ్యాణ్ అంత
సెంట్రాలిటీ అంటే అర్థం ప్రయారిటీ వేరు. మీరు చాలాసార్లు అదే అదే అడుగుతున్నారు, కానీ అలా ఉండదండి.
సార్
సీట్లు అనేది గెలవడము గెలవకపోవడం పైన ఉంటుంది సీట్ల కేటాయింపు.
సార్
ఇప్పుడు దానికి ఇప్పుడు మీ ఇంటికి ఎవరైనా వస్తారు, మీరు ఎదురెళ్ళి కారు తలుపు తీసి లోపల తీసుకొస్తారా అని చెప్పి ఇల్లు రాసిస్తారా? మీరు ఎవరైనా ఇల్లు కొనడానికి వస్తారు, మీరు చాలా గౌరవంగా వెళ్ళి వాళ్ళ సాదరంగా ఆహ్వానించి వారికి ఇంటికి భోజనం పెట్టి మళ్ళీ కారు దాకా వెళ్ళి చేస్తారు. కానీ పది లక్షలు తక్కువకి ఇస్తారా? ఇల్లు అమ్ముతారా? గౌరవం వేరు, ఇది వేరు, మీకు అర్థం కావాల్సింది.
Right sir.
పది లక్షలు తక్కువకి ఇల్లు అమ్మరు కదా, ఎందుకు అమ్ముతారు? ఎంత ఎంత అమ్మాలో అంతే అమ్ముతారు. సో ఇది కూడా అంతే. ఎలక్షన్స్ అనే వరకు ఎవరి బలము ఎంత అనే ఆధారంగా, విన్నబిలిటీ ఆధారంగానే ఉంటుంది తప్ప గౌరవాల ఆధారంగా ఉండదు. కానీ టీడీపీ స్కీమ్ ఆఫ్ థింగ్స్లో ఆ సెంట్రాలిటీ అనేది చాలా చాలా కీలకం. సో అందువల్ల పవన్ కళ్యాణ్ యాడ్ అయిన మాట నిజం టీడీపీకి. అందులో పవన్ కళ్యాణ్ కలవడంతో తెలుగుదేశానికి ఆ బలం ఉన్న మాట నిజం. లేకపోతే ఎందుకు పొత్తు పెట్టుకుంటారని పని లేకపోతే పెట్టుకుంటారా? ఎన్ని సీట్లు ఇవ్వడం తర్వాత సంగతి, ఇరవై నాలుగు సీట్లైనా ఎందుకు ఇస్తారు? ఇవ్వరు కదా. మరి చరిత్రలో ఎప్పుడైనా వామపక్ష పార్టీలతో తెలుగుదేశానికి ఇన్నేళ్ళు పొత్తుంది. మరి వామపక్ష పార్టీలకు ఏ ఒక్క పార్టీకి రెండు పార్టీలకు కలిపి ఇరవై నాలుగు ఉమ్మడి రాష్ట్రంలో ఇచ్చిన ఉదాహరణ ఉంది. అంటే ఈ రేషియోలో ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు జనసేనకి ఇచ్చిన రేషియోలో ఉమ్మడి రాష్ట్రంలో ఇవ్వాలంటే నలభై యాభై సీట్లు ఇవ్వాలి. చరిత్రలో వామపక్షాలతో ఉంది పొత్తు, బీజేపీతో కూడా టీడీపీ పొత్తు ఉంది. ఏ సమయంలో కూడా జనసేనకి ఇచ్చిన సీట్లు వామపక్షాలకు ఇవ్వలే, బీజేపీకి ఇవ్వలే, మీకు ఉమ్మడి రాష్ట్రంలో కూడా. సో ఇప్పుడు కాదు, ఎప్పుడు ఇవ్వలే. అంటే మరి ఆ రేషియో రక్క చూస్తే ఆ ప్రాధాన్యత ఇచ్చినట్టే కదా.
Sir.
So జనసేనకు డెబ్బై సీట్లు ఇవ్వాలి, వంద సీట్లు ఇవ్వాలని కోరుకుంటూ ఉండొచ్చు, that's a different case.
Yes sir.
కానీ ప్రాక్టికల్గా టీడీపీ ఇంతవరకు పెట్టుకున్న పొత్తుల్లో హయ్యెస్ట్ నెంబర్ ఆఫ్ సీట్ జనసేనకి ఇచ్చింది. ఇంత ట్వంటీ ఫోర్ అంటే మీకు ఆ రేషియోలో టూ నైంటీ ఫోర్ రేషియో తీసుకుంటే మీకు నా కరెక్ట్గా లెక్క వేయాలి కానీ నలభై సీట్లు దాటిపోతుంది.
Sir.
So నలభై సీట్లు తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఉమ్మడి రాష్ట్రంలో ఏదన్నా మిత్రపక్షానికి ఇచ్చిందా? ఎక్కడ ఎప్పుడు ఇవ్వలే.
Sir.
So అందువల్ల ఆ ప్రియారిటీ ఇవ్వలేదు అనేది మనం చూసే ఒక క్లాసులో హాఫ్ ఫుల్ హాఫ్ ఎంప్టీ లాగా ఉంటుంది. మన ఇష్టం, మన సగం ఖాళీ అని చెప్పచ్చు, సగం ఫుల్ అని చెప్పచ్చు, మన ఇష్టం అది.
Yes sir.
కానీ రియాలిటీ అది. రేపు మీకు స్ట్రైక్ రేటు ఒక పిక్చర్ మన ఓట్లతో తేలిపోతుంది కదా. సో ఎంతకాలం తొందర. ఇలా చాలామంది ఏంటంటే వీరాభిమానులు అనుకుంటుంటారు. నాకు టూ థౌజండ్ నైన్టీన్లో విజయవాడ నుంచి ఒక ఆయన ఫోన్ చేశాడు. నేనేం విశ్లేషించినా అంటే ఎన్నికలైనాక జనసేనకు ఒకటి సీటు రావడం కూడా కష్టమే, పవన్ కళ్యాణ్ కూడా భీమవరం గాజువాకలో ఒక్క సీట్లో గెలవడమే కష్టం, రెండు సీట్లలో గెలవడం అని ఒక వీడియో పెట్టాడు. ఒక వీరాభిమాని విజయవాడ నుంచి ఫోన్ చేసి నా మీద నోటికి వచ్చినట్టు అరిచాడు, ఏమనుకుంటున్నారు మీరు పవన్ కళ్యాణ్ బలం అంటే, మీకెందుకు అంత కోపం మా మా పవన్ కళ్యాణ్ పైన janasena మీద అన్నాడు. రిజల్ట్ అయినాక నేను మళ్ళీ ఆ నెంబర్ సేవ్ చేసుకుని ఫోన్ చేసిన, నీకన్నా బుర్రుందా ఇప్పుడు చెప్పన్నా, నేను నేను ఒక్క సీట్లో గెలవడం కష్టమంటే రెండు సీట్లు ఓడిపోయాడు, మరి ఇప్పుడు ఏమంటావు, ఇప్పుడు ఏ తల ఏడబెట్టుకుంటావు అని అన్నాను. అదే వాడు తల ఏడబెట్టుకుంటావు నాకు తెలియదు. మరి అట్లుంటారు వీరాభిమానులు. నిజం చెప్తే అంగీకరించారు, రియాలిటీ అయింది కదా, ఒక్క సీటే గెలిచారు కదా. నేనే నేను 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 ఇంకొకటి కూడా అనలేదు, రెండు మూడు సీట్లు గెలవడం కష్టమన్నా, కానీ వాళ్ళు ఒక్క సీటే గెలిచారు. అందువల్ల రియాలిటీ వేరు, వీరాభిమానం వేరు. వీరాభిమానం ఉన్న వాళ్ళు ఆ కులం కులం వల్ల, నాయకుడు వల్ల, పార్టీ వల్ల అభిమానం ఉన్న వాళ్ళు రకరకాలుగా అంచనాలు, మాటలు మాట్లాడచ్చు. కానీ what is the reality అనేది ముఖ్యం కదా. సో ఆ రియాలిటీ చంద్రబాబు నాయుడు ప్రధానమంత్రి కావాలని కొంతమంది కోరుకుండొచ్చు, అవుతాడా?
Yes sir,
Jaganmohan Reddy యాభై ఏళ్ళు ఉండాలని కోరుకుండొచ్చు, అవుతాడా? సో అందువల్ల ఆ రకంగా మనం ఎప్పుడూ అంచనా వేయలేదు. బట్ డెఫినెట్గా టీడీపీ బలానికి janasena కీలకంగా దోహదం చేసిందన్నమాట నిజం. ఆ కీలకంగా దోహదం చేసినందుకు రెండున్నర ఏళ్ళు ముఖ్యమంత్రి ఇవ్వాలని ఆయన లేఖ రాయొచ్చు, ఆయన డెబ్బై అరవై యాభై సీట్లు ఇవ్వాలని ఒక యాంకర్ ఇలాంటి యాంకర్ అనొచ్చు. కానీ Reality reality కదా.
right sir. Jogaiah గారికి కోపం వచ్చింది సార్. ఇన్నాళ్ళు మీ మంచికి చాలా సూచనలు ఇచ్చాను, ఇరు పార్టీల నాయకులు అధినేతలు పట్టించుకోలేదు, ఇక మీ కర్మ వదిలేయండి, మీకు నమస్కారం అని చెప్పి ఆయన ఆయన లెటర్ జోగయ్య గారు
ఎందుకు వదిలేయాలి? పవన్ కళ్యాణ్ మీద పోటీ చేసి గెలవాలి వదిలే కదా, మరి ఎందుకు వదిలేయడం ఎందుకు?
సార్ అది ఆయన రీసెంట్గా నిన్న ఒక లెటర్ రాశారు ఈ పరిణామం తర్వాత, ఈ మీటింగ్ తర్వాత. రైట్, అదే సార్. తెలుగుదేశం janasena బాగుకోరి నేను ఇచ్చే సలహా అధినేతలు ఇద్దరికీ నచ్చినట్టు లేదు, అది వారి కర్మ, ఇక నేను చేయగలిగిందేమీ లేదు, అది సార్ లెటర్. ఇక అగ్నిగాజ్యం I mean అగ్నికి వాయువు తోడవాలి అనడంతో పాటు ఇది janasena టీడీపీ పొత్తు సూపర్ హిట్ అవుతుంది అంటూ పరస్పరం జెండాలు మార్చి కూడా ఒక రకమైన మీరు చెప్తున్నట్టుగా ఒక ఉత్సాహభరితమైన వాతావరణంలో ఆ సభ వేదిక ఉంది సార్. ఆ సభ వేదికగా చంద్రబాబు నాయుడు మాట్లాడిన కొన్ని బైట్స్ విన్నాం ఒకసారి, one by one bites play చేయండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తగలబెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. దీనికి వాయువు కూడా తోడైంది. ఎవరు తమ్ముళ్ళు ఆ వాయువు? ఎవరా వాయువు?
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ గారు. ఇక అగ్గికి వాయువు తోడైతే ఏమవుతుంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బుగ్గైపోతుంది. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
రైట్. దాంతోపాటుగా పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడు గారు పొగిడారు, చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ పొగిడారు. రాజకీయ ఉద్దండు అని చెప్పి పవన్ కళ్యాణ్ పొగిడారు సార్. దాంతోపాటు క్లైమోర్మెన్ పేలి అంత ఎత్తు ఎగిరి పడ్డా లేచి నిలబడి దుమ్ము దులుపుకుని నడవండి అంటూ నడిపించిన దీశాలి అంటూ చాలా అంటే చాలా I mean సినిమాటిక్గా కొన్ని డైలాగ్స్ కూడా చెప్పారు సార్. జగన్మోహన్ రెడ్డి మక్కిలెరగొడతాం, I mean YCP గుండాల మక్కిలెరగొడతామని చెప్పారు. ఇరవై నాలుగు తీసుకోవడానికి గల కారణాలని చెప్పారు. ఇరవై నాలుగు నెంబర్ని ఆయన సమర్థించుకున్నారు. విశ్వామిత్రుడి స్టోరీ ఒకటి చెప్పారు. తర్వాత గాయత్రి మంత్రం ఇరవై నాలుగు అక్షరాలతో ఉంటుందని చెప్పి సమర్థించుకునే ప్రయత్నం చేశారు. అండ్ ఒకరిని ఒకరు పొగుడుకున్నారు. అక్కడ మీరు అన్నట్టుగా ఒక రకమైన సందడి వాతావరణం నెలకొంది. టీడీపీ janasena జెండాలు రెపరెపలాడాయి.
చంద్రబాబు అనుభవం రాష్ట్రానికి అవసరం అనేదే పవన్ కళ్యాణ్ మాట సార్. సో అందుకే పొత్తు పెట్టుకున్నాను అంటూ ఉన్నారు. అందుకే పొత్తు పెట్టుకున్నారు పవన్ కళ్యాణ్ చంద్ర
అంటే రాజకీయాల్లో సమర్థించుకోవడానికి మాట్లాడతారు.
అవును సార్.
గాయత్రి మంత్రంలో ఇరవై నాలుగు అక్షరంలో మహాభారతంలో పద్దెనిమిది పర్వాలే ఉన్నాయి.
సార్.
మరి అందువల్ల పద్దెనిమిది సీట్లు తీసుకుంటారా?
అవును సార్.
మీకు దాన్ని బట్టి నెంబ ఆ రక ఓంకార మంత్రంలో, ఓం నమశివాయ మంత్రంలో, నమో నారాయణాయ మంత్రంలో ఇరవై నాలుగు అక్షరాలు లేవు గనక వా అవి చాలా ముఖ్యం గనక ఆ నెంబర్ తగ్గించుకుంటారా? సో లేదు, భగవద్గీతలో ఏడు వందలకు పైగా శ్లోకాలు అనుకుంటారు, క్షమించాలి తప్పుంటే అని చెప్పి ఏడు వందల సీట్లు లేవు కదా అక్కడ. సో రేపు ఇది గాయత్రి మంత్రంలో ఇరవై నాలుగు ఉన్నాయి కనుక శాశ్వతంగా టీడీపీ janasena janasena ఎంత పెరిగినా ఇరవై నాలుగు సీట్లకు పరిమితం అవుతుందా? సో దానికి ఆన్సర్ చెప్పమనండి.
సార్
సో అందువల్ల రాజకీయాల్లో సమర్థించుకోవటానికి రకరకాలుగా మాట్లాడతారు. అందులో చంద్రబాబు అనుభవం రాష్ట్రానికి అవసరం అని చెప్పడం కూడా నిజమే. రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు రాష్ట్రానికి అవసరం కాలేదు? ఇవాళ ఐదు సంవత్సరాల విధ్వంసం జరిగిందని చెప్తున్నందుకు మరి చంద్రబాబు నాయుడు ఓటమికి పరోక్షంగా పవన్ కళ్యాణ్ కూడా దోహదం చేశాడా లేదా? మరి దానికి ఆన్సర్ చెప్పాలి కదా. ఐదేళ్ల విధ్వంసం కారణం చంద్రబాబు నాయుడు రెండు రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు పవన్ కళ్యాణ్ కలవలేదు అంటే ఆన్సర్ ఏం చెప్తాను? ఐదేళ్ల అనుభవం అవసరం లేదా? చంద్రబాబు నాయుడును లోకేష్ను వ్యక్తిగతంగా అవినీతి ఆరోపణలు చేసిన మర్చిపోయామా మనం? సో రాజకీయ నాయకులు మనల్ని మర్చిపోమంటారు కానీ మనం మర్చిపోలేం కదా. మన ఈ విశ్లేషకులకు మెమరీ ఎక్కువ ఉంటుంది కదా. సో మీరు కావాలని కన్వీనియంట్గా మర్చిపోతారు, కానీ మేము కన్వీనియంట్గా మర్చిపోం, దాన్ని ఎత్తి చూపుతాం కదా. అందువల్ల అది ఎవరి విషయంలోనే ఎత్తి చెప్తాం. ఇప్పుడు ఎందుకంటే కింద వెంటనే కామెంట్ చేస్తారు, జగన్ విషయంలో ఎత్తి చూపారు, జగన్ విషయంలో కూడా ఎత్తి చూపాం. ఎన్నిసార్లు చెప్పలేదు నేను. రెండు వేల పంతొమ్మిదికి ముందు మోడీ పైన అవిశ్వాస తీర్మానం ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు సంపూర్ణ విశ్వాసం ప్రకటిస్తున్నాడని వందల సార్లు చెప్పాను. సో అందువల్ల ఈ రాజకీయంలో ఉన్నవారు తమను సమర్థించుకోవటానికి ఈ రకంగా మాట్లాడుతుంటారు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు అనుభవం రాష్ట్రానికి అవసరమని భావించారు. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు పోవడం రాష్ట్రానికి అవసరమని భావించాడు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో అనుభవం కావాలని భా అంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో ఏమవుతుందో తెలియదు. అందువల్ల వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు, జగన్మోహన్ రెడ్డి లాంటి పాలన నుంచి రాష్ట్రానికి విముక్తి కావాలి, అందుకొరకే పెట్టుకున్నాను అంటూ తెలుగుదేశంతో తనకు విభేదాలున్నా, గతంలో తాను చంద్రబాబు నాయుడిని విమర్శించినా, ఈవెన్ అమరావతి విషయంలో కూడా బాబుతో కొన్ని విషయాల్లో డిఫర్ అయినా, సో ఆ పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకోవడానికి ఓ హేతుబద్ధత చెప్పాడు. ఆ హేతుబద్ధత ఏంటంటే జగన్ పాలన నుంచి బయటికి రావాలి అనేది. ఇప్పుడు ఆ హేతుబద్ధతకు కూడా కొంత తూట్లు పడిచే రీతిలో చంద్రబాబు నాయుడు అనుభవం గురించి మాట్లాడుతున్నారు. సో అది జనసేనకు లాభించే అంశం కాదు, అది వైసీపీకి ఆయుధం అవుతుంది. మేము చెప్తున్నాను చూడండి, చంద్రబాబు నాయుడు కోసమే పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నాడు, టీడీపీ విజయం కోసమే పోటీ చేస్తున్నాడు. ఇవాళ పత్రికల్లో పేర్ని నాని స్టేట్మెంట్ చూసాం, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడుకు బ్యాటింగ్ చేస్తే అది వైసీపీకి పవర్ఫుల్ స్పిన్ బౌలింగ్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకంగా ఆయన ఓడించడానికి కలిశాను అనే ప్రాతిపదిక వదిలేసి చంద్రబాబు నాయుడు లాంటి దీశాలి నాయకత్వంలో పనిచేయాలంటే janasena టీడీపీలు విలీనం చేయొచ్చు కదా. అంత అనుభవం కలిగిన నాయకుడు, మైన్ల బాంబులను కూడా తట్టుకొని నిలబడగలిగే దీశాలి కన్ నాయకత్వంలో పార్టీలో మరి ఎందుకు janasena విలీనం చేయలేదని ఏం చెప్తారు? సో మైత్రికి రాజకీయ ప్రాతిపదిక చెప్పవచ్చు, కానీ మైత్రికి రాజకీయ ప్రాతిపదిక హద్దులు దాటి బియాండ్ పాయింట్ కనుక పొగడడం మొదలు పెడితే మరి ఆ పాస్ట్ నుంచి వచ్చే క్వశ్చన్స్ కూడా వస్తాయి కదా. అందుకే సూటి ప్రశ్న పవన్ కళ్యాణ్, రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్కు చంద్రబాబు నాయుడు అనుభవం అవసరం లేదని మీరు ఎందుకు భావించారు? చంద్రబాబు నాయుడు అవసరం లేదని ఆయనతో మీరు పొత్తు పెట్టుకోకపోవడం వల్లనే, లేదా మీతో ఆయన పొత్తు పెట్టుకోకపోవడం వల్లనే కదా ఆ అనుభవజ్ఞుడు ఓడిపోయి జగన్మోహన్ రెడ్డి గెలిచింది. ఐదేళ్ల విధ్వంసానికి కారణం మరి మీరు పొత్తు పెట్టుకోకపోవడం కాదా అని ఎవరైనా అడిగితే ఆన్సర్ ఏముంటుంది?
Sorry sir. ఇక who killed బాబాయ్, అక్కడ వివేకానందరెడ్డి హత్య అంశం కూడా ప్రస్తావనకు వచ్చింది సార్. దానికి సంబంధించి పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ జగన్మోహన్ రెడ్డిని చాలా విమర్శలు చేశారు. ఇక్కడ who killed బాబాయ్ అనేది గత ఐదేళ్లుగా బిగ్ క్వశ్చన్గా ఉంది సార్. సో ఆ ప్రశ్నకు సమాధానం జగన్మోహన్ రెడ్డి చెప్పాలి అనేది పవన్ కళ్యాణ్ అండ్ చంద్రబాబు నాయుడుల డిమాండ్. సో ఆ ప్రశ్నకు మీ దగ్గర ఏదైనా సమాధానం ఉందా?
నేనేమి సిబిఐ ఆఫీసర్ కాదు, అది CBI విచారణ జరుపుతోంది, చెప్పాల్సింది సిబిఐ, తేల్చాల్సింది న్యాయస్థానం.
Sir sir sir
మధ్య నాగేశ్వర్ ఏం చెప్పగలడు? ఇక రాజకీయ నాయకులు అవసరాన్ని బట్టి మాట్లాడతారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు బా who killed బాబాయ్ అని అడిగితే A Chandrababu Naidu, B Lokesh, C both అని అప్పుడు సికి టిక్ పెట్టాడు జగన్.
yes sir
Pawan Kalyan అప్పుడు టీడీపీతో లేడు, ఉంటే పవన్ కళ్యాణ్ కూడా కలిపేవాళ్ళు కావచ్చు.
sir
Chandrababu Naidu, Lokesh, Pawan Kalyan కలిసి మా బాబాయిని చంపారని. సో అందరికీ తెలుసు ఆ రోజు బాబాయిని చంపారు అన్న వార్త వచ్చినాక ఇంకా గొడ్డలి పెట్టుకు గుండెపోటుకు మధ్య ఏం జరిగింది అనేది అర్థం కాకముందే జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ ఇచ్చాడు, ఇది చంద్రబాబు నాయుడే చేయించాడు, లోకేషే చేయించాడు అని.
నారాసుర రక్త చరిత్ర
సో నారాసుర రక్త చరిత్ర అని కూడా అన్నాడు.
సాక్షిలో బ్యానర్ ఐటమ్ వారు.
సో మరి ఏమైంది ఇప్పుడు? ఆ నారాసురుడిని ఎందుకు అరెస్ట్ చేయలే?
సార్
మీకు ఐదేళ్ళు అధికారంలో ఉంది, మీరే ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఒక మర్డర్ కేసును, అది కూడా ఇంట్లో సొంత బాబాయ్ మర్డర్ కేసును ఎందుకు తేల్చలేకపోయారు? ఈ ప్రశ్నకు జగన్ ఆన్సర్ చెప్పాల్సిందే కదా.
sir
రెండు, ఈ విషయంలో సొంత చెల్లి వివేకానంద రెడ్డి కూతురు అలా సునీత కానీ ఈవెన్ షర్మిల కానీ చాలా క్లియర్గా ఎవరి వైపు ఫింగర్స్ పాయింట్ చేస్తున్నాయో మనం చూస్తున్నాం.
సునీత yes sir
సో చాలా క్లియర్గా జగన్మోహన్ రెడ్డి పట్ల అనుమానాల్ని వ్యక్తం చేస్తున్నారు. అఫ్కోర్స్ జగన్ చంపాడని ఎవరు ఆరోపించలేదు, కానీ చంపిన వారికి రక్షణగా జగన్ ఉన్నాడు అన్నది ఆరోపణ స్పష్టంగానే కనబడుతుంది కదా. అందువల్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద నమ్మకం లేక సునీత కోర్టు దాకా వెళ్ళి, ఢిల్లీ దాకా వెళ్ళి సిబిఐ విచారణ కోరింది కదా. సో ఇంట్లో సొంత బాబాయ్ బిడ్డనే, సొంత చెల్లి కూడా జగన్మోహన్ రెడ్డి చెప్తున్న వివేకానంద హత్యకు ఊకిల్డ్ బాబాయ్ అన్న దానికి డిఫరెంట్ ఆన్సర్ ఎందుకు ఇస్తుంది? రెండు. మూడు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చి ఐదేళ్ళైంది, ఎన్నడన్నా ఈ ఐదేళ్లలో వివేకానంద రెడ్డిని చంపింది చంద్రబాబే, లోకేషే అని ఒక్క మాటను ఎప్పుడన్నా వైసీపీ అన్నదా? టీ అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అన్న మాటలు ఇప్పుడు ఎప్పుడన్నా ఒక్కసారన్నా అన్నదా? ఎందుకనలేదు మరి? అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు చేసిన ఆరోపణ, ఆ తర్వాత నారాసుర రక్త చరిత్ర అని ఎప్పుడైనా ఒక్కరోజు కూడా ఎందుకనలేదు. వివేకానంద రెడ్డి హత్యకు లోక రాష్ట్ర ప్రభుత్వం కానీ చేసిన సిట్టుకి ఏమైంది? ఆ రోజేమో సిబిఐ విచారణ కావాలని జగనే కోరాడు, ఇప్పుడేమో సిబిఐ విచారణ వద్దంటున్నాడు. మరి విచారణలో ఎఫ్ఐఆర్లో ఛార్జ్షీట్లో చంద్రబాబు నాయుడు పేరు కానీ లోకేష్ పేరు కానీ ఉందా? ఎందుకు లేదు? ఒక్కరోజైనా మోడీ దగ్గరికి వెళ్ళి అయ్యా ఈ తొందరగా తేల్చండి మా బాబాయిని చంపిన కేసు. అందువల్ల రెండు కేసులు ఎప్పుడూ తేల్చలు తేలవు. ఒకటి వివేకానంద రెడ్డి హత్య కేసు ఇంకా తేలదు, అలాగే జగన్మోహన్ రెడ్డి పైన జరిగిన దాడి కేసు ఏమైందో ఎవరు తెలియదు. చాలా చిన్న కేసు, ఒక ఎయిర్పోర్ట్లో ఒక ప్రతిపక్ష నేత పైన కత్తితో దాడి జరిపిన కేసును ఐదేళ్ళైనా ముఖ్యమంత్రి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం తేల్చలేకపోతే దాని what is the answer? దానికి ఉండాలి కదా, ఈ ప్రశ్నకు ఆన్సర్ ఉండాలి కదా. అందువల్ల who killed బాబాయ్ అనేది రాజకీయాలకు అవసరం అనుగుణంగా దానికి రకరకాల ఇంటర్ప్రిటేషన్స్ ఎవరి సమయంలో వాళ్ళు ఇచ్చుకుంటున్నారు.
right sir.